పచ్చని కొండల్లో నెత్తుటేర్లు, కాశ్మీర్ లోయలో ఉగ్రవాదుల నరమేధం, పర్యాటకులపై కాల్పులు, ఇరవై ఆరు మంది దుర్మరణం, ఇరవై మందికి తీవ్ర గాయాలు. ఇగో ఆప్తులు కోల్పోయిన దుఃఖంలో బాధితురాలు ఏడుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి చూడొచ్చు మనం, భర్త మృతదేహం దగ్గర భార్య ఏడుస్తున్నారు. పాపం పెళ్ళై కూడా తక్కువ రోజులే అవుతుందట, మొన్న మొన్ననే పెళ్ళయిందట వాళ్ళకు, ఈ మధ్యలో పెళ్ళయింది.
ఈ మధ్యలో పెళ్ళి అయింది,
ఆయన చ ఉగ్రవాద దాడిలో చనిపోయాడు. ఇగో ఇక్కడ ఇంకో దూరంగా ఇంకొక మృతదేహం ఉంది, ఆ భర్త దగ్గర ఏడుస్తుంది, ఇంకొక మృతదేహం ఉంది. అంటే వాళ్ళు ఇరవై మందికి తీవ్ర గాయాలు, ఇరవై ఆరు మంది స్పాట్లో చనిపోయారు అలా కాల్పులలో.
చనిపోయింది.
మృతుల్లో ఇద్దరు విదేశీయులు కూడా రట, ఇద్దరు స్థానికులు ఉన్నారు, ఇద్దరు విదేశీయులు, పాపం చూడడానికి టూరిస్టులుగా వచ్చినట్టున్నారు, వాళ్ళు కూడా చనిపోయారు.
హైదరాబాద్ సంబంధించిన వ్యక్తికి
మనీష్ రంజన్ హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. మినీ స్విట్జర్లాండ్ గా పేరొందిన పహల్గాంలోని బైసారంలో దారుణ ఘటన జరిగింది. సైనిక దుస్తుల్లో వచ్చిరట తీవ్రవాదులు, సైనిక దుస్తుల్లో, సైనికులే అనుకున్నారు వాళ్ళు.
అవును సైనిక
అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు అంతా కూడా సైనికులే అనుకుంటారు. పర్యాటకుల పేర్లు అడిగి మరీ కాల్పులట, ఏ ఊరు ఏంది మీ పేరేందని అడిగి కాల్పులు చేసిరట.
అదే ఏ ప్రాంతమో మీ
మరి దారుణం అది. ఏమో వాళ్ళు ఏమనుకుంటారు, పోలీస్ డ్రెస్లో వచ్చారు కాబట్టి, సైనిక దుస్తుల్లో వచ్చారు కాబట్టి వాళ్ళు అడుగుతుర్రు అని వాళ్ళు అనుకుంటారు.
అనుకుంటారు.
వీళ్ళు సమాధానం చెప్పేలోపు వాళ్ళని చంపేసిర్రు. మైదానం కావడంతో తప్పించుకోవడానికి వీల్లేక తుపాకీ గుళ్లకు బలైన పర్యాటకులు. సమాచారం తెలియగానే రంగంలోకి జవాన్లు, హెలికాప్టర్ల ద్వారా క్షతగాత్రుల తరలింపు. సమీప అటవీ ప్రాంతంలో కుంబింగ్. ఉగ్రవాది తమ పనేనన్న టీఆర్ఎఫ్, ఇంకా ఏం టీఆర్ఎస్ అనుకుంటాడు, టీఆర్ఎఫ్ ఇది లష్కరే తోయిబా నుంచి ఉద్భవించిన ఉగ్ర సంస్థ. కాల్పులకు తెగబడిన వారు జంతువులు. ఒమర్ హూటు హూటిన శ్రీనగర్ చేరుకున్న అమిత్ షా, గవర్నర్, సీఎం ఉన్నతాధికారులతో సమీక్ష చేసినట్ట. మంజునాథ్ ఈయన మృతుడే. దాడి జరిగిన ప్రాంతానికి తరలిస్తున్న బలగాలు.
బలగాలు
ఇక మోడీ ఏమంటున్నావు, ఆ ఉగ్రముఖను వదిలిపెట్టాం వదిలిపెట్టాం ఏం చేస్తా వాళ్ళని చంపుతూ, కానీ ఇరవై ఆరు మంది ప్రాణాలు ఎట్లా తీసుకురావాలి, భారతదేశం వెలిగిపోతుంది, అన్ని రంగాల్లో ముందుకు పోతుంది ముందుకు పోతుంది ముందుకు పోతుంది అన్నావు. మరి
నిఘా రంగంలో ముందుంది మోడీ విషయం ఈ ఉగ్రవాదులు తగ్గిరని చెప్పడం వల్ల ఇప్పుడు అలా అనిపిస్తున్నాయి కదా.
ఇప్పుడు ఏం చేస్తారు? దీని మీద సమాధానం చెప్పాలి మోడీ, దీని మీద సమాధానం చెప్పాలి అమిత్ షా చెప్పాలి, హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పాలి.
మోడీ మోడీ చెప్పాలి, అమిత్ షా చెప్పాలి.
ఏమున్నా పబ్బం గడుపుకోవడానికి ఏ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని ఆలోచన చేస్తారు తప్ప మన భారతదేశంలో ఉన్న ఉగ్రవాదులను ఎట్లా తరిమి కొట్టాలని చూసేది లేదు.
లేదు లేదు
ఏమున్నా మతం రంగు హిందువుల మధ్య, ముస్లింల మధ్య, క్రిస్టియన్ మధ్య, ఈ హిందువుల మధ్య లొల్లి పెట్టాలి, ఆ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, ఇవే చూస్తారు తప్ప ఆ కమ్యూనిస్టులు లేకుండా మావోయిస్టులు లేకుండా ఇది చేయాలని చూస్తారు తప్ప ఈ ఈ మావోయిస్టులు ఉగ్రవాదులు ఏమన్నా
మార్క్స్ లేకుండా చేయాలి, కమ్యూనిజం లేకుండా, ఉగ్రవాద ఉగ్రవాదం లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తలేరు.
ఉగ్రవాదాన్ని అంతం చేస్తాం, ఆపరేషన్ కగార్ లెక్క ఉగ్రవాదాన్ని అంతం చేస్తామని చెప్తలేడు, మావోయిస్టులను అంతం చేస్తా అని చెప్తుండు. మావోయిస్టుల వల్ల సమాజానికి నష్టమే లేదు, ఉగ్రవాదుల వల్ల చాలా నష్టం.
లేదు
దిల్సుఖ్నగర్ల పేర్లలో ఎంతో మంది చనిపోయారు, ఇప్పుడు ఈ ఉగ్రవాద దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయారు.
కాశ్మీర్లో వేరు.
కాశ్మీర్, ఇట్లా దేశవ్యాప్తంగా ఎక్కడ ఎప్పుడు ఏ సిచ్యుయేషన్లో బాంబు పేలుతుందో తెలియలేనటువంటి పరిస్థితి. అట్లాంటి ఉగ్రవాదాన్ని వదిలిపెట్టి, అట్లాంటి ఉగ్రవాదులను వదిలిపెట్టి, టెర్రరిస్టులను వదిలిపెట్టి వాళ్ళని చంపాలి, వాళ్ళని లేపేయాలా, టెర్రరిస్టాన్ని అంతం చేయాలి. ఆ దాని మీద ధైర్యం లేక, దాని మీద కాన్సన్ట్రేషన్ లేక, ఎదుర్కోలేక అడవిలో ఉండేటువంటి మావోయిస్టులను, వృద్ధాప్యంలో ఉన్నటువంటి మావోయిస్టులను చంపడానికి ఆపరేషన్ కగార్ అని లక్షల వేల కోట్లు దారపోస్తుంది.
వాళ్ళేమో పేద ప్రజల కోసం వాళ్ళు చేస్తారు, వీళ్ళేమో సంపడానికి ఇల్లు ఇల్లు సంస్థ ఏర్పాటు చేసుకున్నారు.
ఇంకోటి పార్లమెంట్లో బడ్జెట్ ఇచ్చిర్రు. రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రం మావోయిస్టులను చంపడానికి టెర్ర పేరుకేమో టెర్రరిస్టుల ఏరివేతకు ఫండ్ అని రిలీజ్ చేస్తుర్రు.
అవును,
ఒక్క టెర్రరిస్ట్ అన్న ఏరివేసిర్రా? మావోయిస్టులను చంపుతున్నారు టెర్రరిస్టుల పేరిట.
ఒక సంస్థనన్నా మీరు అంతం చేసిరా
ఒక్క ఉగ్రవాద సంస్థను భారతదేశంలో ఇంతవరకు అంతం చేయలే. ఒక్క టెర్రరిస్ట్ దొరికినా వాడిని అరెస్ట్ చేసి జైలు తీసుకుపోయి రాచ మర్యాదలు చేసి వానికి బువ్వ పెట్టి చికెన్ అడిగితే చికెన్, మటన్ అడిగితే మటన్, ఇట్లా వానికి విలాసాలు రాజభోగాలు అనుభవించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏడ దొరుకుతారు ఎన్కౌంటర్ చేసి చంపేస్తలేరు.
అంటే ఆ సం
మావోయిస్టుల వల్ల ఎలాంటి హాని లేదు. వాళ్ళు కనీసం వాళ్ళు లొంగిపోమని చెప్పకుండా వాళ్ళని పట్టుకొచ్చి కాల్చి చంపేస్తున్నట్టు మనకు మీడియాలో చూస్తున్నాం, పౌర హక్కుల సంఘాలు ఆరోపిస్తున్నారు.
అంటే
దాని మీద ఏం మాట్లాడరు టెర్రరిస్టుల మీద. అమాయకంగా అడవులలో ఎక్కడో తలదాచుకున్నటువంటి మావోయిస్టులను ఏ పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపేస్తున్నారు. మహిళా మావోయిస్టులను చూడకుండా కూడా
ఈ టెర్రరిస్టులకు మోడీ అంశం భయపడుతున్నట్టు వీళ్ళకు.
టెర్రరిస్టులకు మోడీ లేపేస్తారు, ఏడెప్పుడు లేపేస్తారు కూడా తెలియదు. మావోయిస్టులు పాపం లేపేస్తట్టు కనబడతలేదు. కాబట్టి టెర్రరిస్టుల మీద ఉక్కుపాదం అని దమ్ముంటే అమిత్ షా ప్రకటన చేయాలి. ఇక తర్వాత ఆ టెర్రరిస్టులతో ఏమవుతుందో నాకు అర్థమవుతుంది.
భా భారత్ ఇప్పుడు ఏదైతే మా మావోయిస్టులు లేకుండా చేస్తాను అన్నట్టు మేము భారతదేశంలో మేము ఇరవై ఏడు వరకు మేము చేస్తామని చేయమను,
ఆపరేషన్ రెండు వేల ఇరవై ఒకటి వరకు, రెండు వేల ఇరవై ఆరు వరకు
ఇరవై ఇరవై ఆరు ఏడు వరకైనా మేము చేస్తామని ఎవరు చేసుకోమను.
మావోయిస్టులు లేకుండా అంతం చేస్తామని చెప్తున్నాడు. మరి అదే దమ్ము ధైర్యం ఉంటే టెర్రరిస్టా టెర్రరిస్టులు లేకుండా, ఉగ్రవాదం లేకుండా భారతదేశంలో రెండు వేల ఇరవై ఆరు కల్లా చేస్తామని దమ్ము ధైర్యం అమిత్ షాకు ఉందా? నరేంద్ర మోడీకి ఉందా? లేదు. ఎంతసేపు మతోన్మాదం ఈ సామాన్య జనాల మధ్య, దళితుల మధ్య, ఈ హిందూ ముస్లింల మధ్య లొల్లి పెట్టి పబ్బం గడుపుకోవడానికి చూస్తారు తప్ప, నిజంగా దమ్ము ధైర్యం ఉంటే టెర్రరిస్ట్ని ఆ మా ఆ ఉగ్రవాదాన్ని మావోయిస్టులను ఎట్లయితే టార్గెట్ చేసిర్రో ఉగ్రవాదాన్ని కూడా అట్లా టార్గెట్ చేయాలి. లక్షల కోట్లు దాని ద్వారా పోయిర్రి. అక్కడ ఉన్నటువంటి బలగాలను ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇంకా వివిధ ప్రాంతాలలో ఉండేటువంటి బలగాలను తీసుకుపోయి ఉగ్రవాదం హైదరాబాద్లో అణువణు వెతుకుర్రి, ముంబైలో అణువణు వెతుకుర్రి, ఉగ్రవాదులు దొరుకుతారు.
బెంగళూరు బెంగళూరు
బెంగళూరులో వెతుకుర్రి, ఢిల్లీలో వెతుకుర్రి, ఉగ్రవాదులు దొరుకుతారు. అట్లా మా చెట్లల్లో ఉండేటువంటి మావోయిస్టుల మీదకి పో ఎట్లా పోతుర్రో, ఇళ్ళల్లో ఉండేటువంటి టెర్రరిస్టుల మీదకి ఎట్లా పోరు దొరుకుతారు.
కాశ్మీర్లో ఎత్తుకురి నిఘా పెట్టి నిఘా సంస్థలు పెట్టండి.